ఎమర్జెన్సీ ఫండ్ గురించి మీలో ఎంతమందికి ఐడియా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా తెలియకపోతే వీడియో పూర్తిగా చూడండి. ఎమర్జెన్సీ ఫండ్ గురించి ఈ వీడియో డీటెయిల్గా చెప్తాను. మనకి ఇప్పుడున్న జాబ్ మార్కెట్ పొజిషన్లో మనకి జాబ్ అనేది ఎప్పుడు ఆ, ఉంటుంది, ఎప్పుడు పోతుంది అనేది చాలా అన్సర్టనిటీ అయితే ఉంది, పర్టికులర్గా private job holders and software ఎంప్లాయీస్కి. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో మనకి ఎమర్జెన్సీ ఫండ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, మనకి శాలరీ రాగానే లేకపోతే జాబ్ రాగానే ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఎక్స్పెన్సెస్ ఏదైతే సేవింగ్స్ ఉన్నాయో ఇవి లేదా హౌస్ లోన్ ఇట్లాంటి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. కానీ ఈ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడంలో చాలామంది ఫెయిల్ అవుతున్నారు. సో అటువంటి వాళ్ళు జాబ్ పోయినా లేకపోతే వాళ్ళకి వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ ఆగిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫైనాన్షియల్గా. సో దీనికి సంబంధించి ఎమర్జెన్సీ ఫండ్ అలా ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, మన మంత్లీ ఎక్స్పెన్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మంత్లీ ఇంట్లో ఒక థర్టీ థౌజండ్ ఎక్స్పెన్సెస్ అవుతుంది, ఇంక్లూడింగ్ ఈఎంఐస్, ఎడ్యుకేషన్ ఫీజు కానీ ఇంటర్నెట్ బిల్లు మొత్తం కలిపి ఒక ముప్పై వేలు మంత్లీ మీ హౌస్ హోల్డ్ ఎక్స్పెన్స్ అవుతుంది అనుకుంటే, అది ఇంటూ ఆరు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు మీరు ఎమర్జెన్సీ ఫండ్ కింద ఇమీడియట్గా క్రియేట్ చేసుకోవాలి. అది ఓవర్ the పీరియడ్లో క్రియేట్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు కనుక ఇన్కమ్ ఉండి I can manage అంటే వన్ ఇయర్ వరకు కూడా ఎమర్జెన్సీ ఫండ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం వల్ల మనకి సడన్గా ఏదైనా జాబ్ పోయినా లేకపోతే వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ ఆగిపోయినా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనము ఎటువంటి మెంటల్ ఫైనాన్షియల్ స్ట్రెస్ లేకుండా మనము లైఫ్ రన్ చేస్తూ మనం ఆల్టర్నేటివ్ లేదా నెక్స్ట్ ఇన్కమ్ సోర్స్ని అయితే మనం సెర్చ్ చేయడానికి మనకి వెసులుబాటు కలుగుతుంది. అలాగే బిజినెస్ హోల్డర్స్ అయితే వాళ్ళ బిజినెస్ కావాల్సిన ఎక్స్పెన్సెస్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్కి సేవ్ చేసుకోవాలి. సో ఇది మీకు ఎంత ఇన్కమ్ వస్తున్నది మీరు ఇర్రెలవెంట్, మీకు ఎంత ఎక్స్పెన్సెస్ అవుతుంది మంత్లీ అనేది క్యాలిక్యులేట్ చేసుకుని దాని బేస్ మీద ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలి. సో ఈ రోజే మీ ఎమర్జెన్సీ ఫండ్ కనుక క్రియేట్ చేసుకోకపోతే వెంటనే ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. మీకు ఇబ్బందిగా ఉన్న టైంలో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఫైనాన్షియల్గా మిమ్మల్ని మీరు సెల్ఫ్ సపోర్ట్ చేసుకున్నట్లు అవుతుంది. సో మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe.